Doctor RSS research foundation, మళ్ళీ నవనిర్మాణ ఫౌండేషను, ఈ రెండు ఎన్జిఓలు రైతులకు సంబంధించి, రైతుల శ్రేయస్సుకు సంబంధించి మంచి ప్రయత్నాలు చేస్తున్నారు ఫీల్డ్ లెవెల్లో. అందులో యువతరంలో యువకులుగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ పరిగెత్తిపోతూ ఉన్నారు వ్యవసాయం నుంచి, క్షేత్రం నుంచి. అటువంటి వాళ్ళని వెంట మళ్ళీ రప్పించడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం, ఒక లాభసాటి వ్యవసాయాన్ని ఆ యువతకు ఏ విధంగా చూపించాలనేటువంటి ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో చాలా అభినందనీయం. మీ రెండు ఫౌండేషన్కు నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఒక రైతుగా రైతన్నలకు మెళకువలు చెప్పడానికి ఒక సీనియర్ సైంటిస్ట్ డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు హోస్ట్ చేస్తున్నటువంటి ఈ మ్యారథాన్ చాలా సంతోషం. వారికి నా ఒక రైతుగా డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది పూర్తి ప్రయోజనాలు రైతన్నలకందరికీ అందాలని కూడా ఆకాంక్షిస్తా ఉన్నాను.